Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు capsicum bajji ఎలా చేయాలో చూపిస్తా అండి. ఎప్పుడు మిరపకాయ బజ్జీ, అరటికాయ, టమాటో ఇలా కాకుండా capsicum bajji టేస్ట్ చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తా అండి. ఫస్ట్ దానికోసం మనం చిన్నగా ఉండే క్యాప్సికమ్లు తీసుకోవాలండి. ఇలా చిన్నగా ఉండే క్యాప్సికమ్స్ తీసుకోవాలి. ఆనియన్, ఇంకా చింతపండు, సాల్ట్, ఈ మూడు మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇది స్టఫ్ చేసుకోవాలి క్యాప్సికంలో, మనకి టేస్ట్ బాగుంటుంది. బ్యాటర్ కోసం శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకుని అందులో కొంచెం బియ్యపిండి వేసుకోవాలి క్రిస్పీనెస్ కోసం. ఇంకా టేస్ట్కి సరిపడగా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం పసుపు వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. నెక్స్ట్ మనం ఉల్లిపాయ స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ని ఒక్కొక్కటిగా తీసుకుని మనం బజ్జీల కింద వేసుకోవాలండి. ఉల్లిపాయలు పెట్టిన క్లిప్ అనేది మిస్ అయింది, సారీ. ఒక్కొక్కటిగా బజ్జీలు అనేవి వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకుని స్లోగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే లోపల క్యాప్సికమ్ అనేది కూడా మగ్గుతుంది. హైలో పెట్టేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల క్యాప్సికమ్ అనేది వేగదు. సో సిమ్లో పెట్టుకుని బజ్జీల్ని వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చినాయి కదా, సరిపోతాయండి. మనం బజ్జీలు తీసేసుకుందాము. అలాగే మిగతా బజ్జీలను కూడా అలాగే వేసేసుకుందాము. ఇది స్నాక్స్ కింద మంచి ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే బజ్జీలు కాకుండా రొటీన్గా తిన్నప్పుడు, కొత్తగా తినాలనిపించినప్పుడు ఈ బజ్జీ ట్రై చేయొచ్చు. అంతే అండి, క్యాప్సికమ్ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇవి ఇలా అన్నా తినేయచ్చండి. మనం లోపల ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఇలా తినేసినా బాగుంటుంది. లేదు మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి అనుకుంటే కూడా అలా కూడా పెట్టుకోవచ్చు. నేను కొన్ని అలాగా కొన్ని ఇలాగా ఉంచుతున్నాను. కొన్ని స్టఫ్ చేస్తున్నాను. ఆనియన్స్, వేరుశెనగ గుళ్ళు, ఉప్పు, కారం, కొత్తిమీర అన్నీ వేసి కలిపేసుకుని మనం క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకుని మనం మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా లోపల పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఎంజాయ్ చేయడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.